జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. పిలవబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. జ్ఞానమై ఉన్నటువంటి క్రీస్తును నియమించాడట. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక ముందే మన కొరకు దేవుడు ఆయన్ని నియమించాడు అన్న సంగతి ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నాడు. పౌలు ఈ జ్ఞానము ఎప్పుడు పుట్టింది అంటే ఈ వాక్యముగా ఉన్నటువంటి ఈ జ్ఞానం మాట్లాడుచున్నది. ఏమని మాట్లాడుచున్నది అంటే యెహోవా నన్ను కలుగజేసనని చెప్పి జ్ఞానం మాట్లాడుతుంది. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని, నేను పుట్టి తిని అని యేసుక్రీస్తు వారు జ్ఞానముగా ఉన్నప్పుడే నేను ఎప్పుడు పుట్టానయ్యా అని చక్కగా ఆయన చెప్తున్నాడు. నన్ను దేవుడు కలుగు చేశాడు, నన్ను దేవుడు నియమించాడు, నన్ను దేవుడు పుట్టించాడు అన్న సంగతి.